కదిలే ఆలోచనల గుంపే మనస్సు. ఆ ఆలోచనలను లయం చేయడం ద్వారా ఆనందానుభూతిని పొందవచ్చని, ప్రేమ, ధ్యానం, మరణాలను ఒకదానికొకటి అనుసంధానం చేస్తే అవిచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయని తెలియజేసే అద్భుత గ్రంథం Vigyana Bhairava Tantra. The book of secrets అనే ఆంగ్ల రచనకు తెలుగు అనువాదంగా ఓషో రూపొందించిన అద్భుత గ్రంథమిది. ఈ విజ్ఞాన భైరవ తంత్రానికి మూలపురుషులు పార్వతీ పరమేశ్వరులు. పార్వతీమాత ఈ ప్రకృతిలో ఉన్న జ్ఞానాన్ని తనకు అనుగ్రహించమని పరమేశ్వరుడిని అడిగినప్పుడు ఆయన ఈ భైరవతంత్రం ద్వారా విజ్ఞానసారాన్ని ఆమెకందించాడు. మరణం, ప్రేమ, ధ్యానం ఎప్పుడూ వర్తమానంలో జరుగుతాయి. అయితే ఏ వ్యక్తి అయినా మరణం గురించి ఆలోచిస్తే ప్రేమించలేరని, ప్రేమించలేకపోతే ధ్యానించలేరంటాడు ఓషో. తన గ్రంథం ద్వారా ప్రతి ఒక్కరూ ప్రేమ, ధ్యానం, మరణాలను అనుసంధానిస్తే అద్భుతమైన ఆనందం సొంతమవుతుందని ఓషో వివరించాడు. దీని ద్వారా మనిషి తాను మనిషి స్థాయి నుంచి దైవంగా మారడానికి అనువైన విషయాలను ఓషో విపులంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి గ్రంథాలయం.
అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం గత కొన్ని ఎపిసోడ్లుగా బుక్ ఆఫ్ సీక్రెట్స్ అంటే విజ్ఞాన భైరవతంత్ర ఓషో అందించినటువంటి ఈ పుస్తకాన్ని గురించి మనం ఎన్నో అద్భుతమైనటువంటి విశేషాలను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఉపయోగపడేటువంటి తంత్రాలు అన్నీ కూడా, పద్ధతులు అన్నీ కూడా ఈ పుస్తకంలో మనకి ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా అందివ్వబడుతూ వస్తున్నాయి. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నటువంటి విషయాల్లోంచి ముఖ్యమైనటువంటి విషయాల్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం మరికొన్ని విశేషాలని మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం ఏంటి అంటే, ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి మధ్యలో ఉంటుంది ఆ విరామం, అదే కేంద్రం. అంటే మనం ఉంటున్నాం, మన కైవారం మనకు తెలుసు, అంటే మన చుట్టుకొలతలు మనకు తెలుసు. కానీ మనకి తెలియంది మన కేంద్రం ఏదో మనకి తెలియట్లేదు. ఆ కేంద్రము ఆ రెండు శ్వాసల మధ్యలో ఉన్నటువంటి విరామం ఏదైతే ఉంటుందో అదే మన కేంద్రము అని మనకి తెలియజేస్తూ వచ్చాడు శివుడు. అట్లాగే మరి ఒక శిశువుని గనక తీసుకున్నప్పుడు ఆ శిశువు పూర్తిగా ఆ ప్రతి శ్వాసతోనూ చక్కగా ఆ కేంద్రంతో అనుసంధానమై ఉంటాడు కాబట్టి ఎంతో చక్కగా ఉంటాడు. అతను నిద్రిస్తూ ఉన్నప్పుడు ఆ పొట్ట పైకి కిందకి చలిస్తూ ఉంటుంది. కానీ మనం పెద్దవాళ్ళమైపోయి ఉండటం వల్ల మన కేంద్రము మనం హృదయస్థానం అని అనుకుంటున్నాం, లేదా కొంతమంది మన కేంద్రం శిరస్సు అని చెప్తున్నారు. శిరస్సు కాదు, హృదయస్థానము కాదు, మరి నాభిస్థానము అని మనకి శివుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఈ స్థానానికి మనం చేరుకోవటానికి అడ్డంకు మళ్ళీ మనస్సే. మనం ఎప్పుడైతే ఈ శ్వాస క్రమాన్ని మనం గనక అర్థం చేసుకుంటూ హాయిగా ఆ విరామాన్ని, ఆ బిందువుని, ఆ కేంద్రాన్ని గనక మనం స్పర్శిస్తే మనం చక్కటి ఆ పరమోత్తమమైనటువంటి ఆ చైతన్యానికి ఆవల ఏదైతే ఉంది అని మనం చెప్పుకుంటున్నామో ఆ పరమం యొక్క స్థితికి మనం చేరుకోగలుగుతాం. కానీ మనం అలా చేరుకోవటానికి అడ్డంకి మన మనస్సే. అట్లాగే మనం ఒక విహార స్థలానికో ఒక నీకు నచ్చినటువంటి ప్రదేశానికో వెళ్ళినప్పుడు నీకు తెలియకుండానే ఆ సమయంలో నువ్వు హాయిని అనుభవిస్తావు. దానికి కారణం నీవు ఏమనుకుంటావంటే అప్పుడు నువ్వు మనసు యొక్క స్థితుల్ని దాటావు అని అనుకుంటావు. కానీ అక్కడ మనసు యొక్క స్థితిని దాటం కాదు, నువ్వు అప్పుడు ఆ సమయంలో నీవు ఆ శ్వాస యొక్క విరామంతో నువ్వు అనుసంధానమయ్యావు. అంటే ఆ కేంద్రాన్ని నీవు స్పర్శించావు కాబట్టి నీకు ఆ దివ్యమైనటువంటి అనుభూతి కలిగింది. అట్లాగే బెర్ట్రాండ్ రసెల్ అని ఆయన ఏం చెప్తారంటే, మనం మన జీవితాన్ని మనమే ఒక ఖైదీలాగా చేసేసుకున్నాం. ఈ ఆధునిక నాగరికతలో ఉన్నటువంటి మానవుడు తన జీవితాన్ని తనే ఖైదీలాగా చేసేసుకున్నాడు. కారణం ఏంటి అంటే, ఇక ఒక రోడ్డు మీదకి వెళ్ళి హాయిగా తనకు నచ్చిన పాటను లేదా ఒక నాట్యాన్నో చేసుకునేటువంటి అవకాశం ఈరోజు లేదు. అదే ఖైదీగా ఉండటం అంటే అని చెప్తాడు. మరి ఇంకా ఇక్కడ విశేషమైనటువంటి విషయం ఏంటంటే, ఈ సూత్రంలో శక్తి భరితము, శక్తి విహీనము రెండు విరుద్ధమైనటువంటి అంశాలని ఒక్క సూత్రంలో మనకు అందించాడు. మరి మన యొక్క ఈ స్పర్శ, ఈ శ్వాస ఈ లోపలి దాకా వెళ్ళినప్పుడు, ఆ కేంద్రాన్ని స్పర్శించినప్పుడు ఆ కేంద్రమే నీకు నీ జననానికి కారణమైనటువంటి కేంద్రము అన్నది కూడా మనకి తెలియచేస్తూ వస్తున్నారు. అంటే ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనం ఆ కేంద్రాన్ని స్పర్శిస్తూనే ఉన్నాము. మరి శక్తి విహీనము అంటే ఏంటంటే మనం మన శరీరాన్ని నిలుపుకోవటానికి మనం ఇంధన శక్తి అంటే మన శరీరానికి ఇంధన శక్తి ఏది అంటే ఆహారం. మనం ఆహారాన్ని మనం తీసుకుంటూ ఉన్నప్పుడు ఆహారం మన శక్తికి ఇంధనంగా మారుతుంది. కానీ ఆ ఇంధనాన్ని మనం తీసుకోవటం ఆపేసినప్పుడు, అంటే ఆహారాన్ని తీసుకోవటం గనక మనం మానేసినప్పుడు ఏం జరుగుతుందంటే వెంటనే అయితే నీకు మరణం రాదు, కానీ ఒక 3 నెలల సమయం నీకు మరణం రావటానికి సమయం పడుతుంది అని చెప్తారు. అది శక్తి విహీనము. మరి శక్తి భరితము ఏమిటి అంటే మనం మన యొక్క ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని చేస్తూ ఉన్నప్పుడు ఆ ఉచ్ఛ్వాస తరువాత వచ్చినటువంటి విరామం, నిశ్వాస తర్వాత వచ్చేటువంటి ఆ విరామం, ఈ రెండు కేంద్రాల్లో గనక మనం స్థిరమవుతూ ఆ క్షణమో అరక్షణమో అందులో ఎరుకతో మనం ఉన్నప్పుడు అది విశ్వభరితము అవుతుంది అన్న విషయాల్ని ఈ రెండు అద్భుతమైనటువంటి వ్యతిరేకమైనటువంటి విషయాలైనప్పటికీ కూడా ఈ రెండింటిని ఇప్పుడు మనకి ఆ శివుడు అందించి ఉన్నాడు. మరి ఇప్పుడు మనం ఈరోజు చక్కగా ఇంకొక సూత్రంలోకి మనం అడుగు పెడదాం. ఇంకొక సూత్రం ఏంటి అంటే లేదా, ప్రారంభమే లేదా అంటే మూడవ సూత్రానికి అన్వయం అన్నమాట. అంటే గత సూత్రానికి అన్వయం. శ్వాస అంతా వెళ్ళిపోయి మరి బయటే స్వయంగా ఆగిపోయి ఉన్నప్పుడు, లేదా శ్వాస అంతా లోపలికి వచ్చేసి ఆగిపోయి ఉన్నప్పుడు ఆ విశ్వ విరామంలో మానవుడి చిరు ఆత్మ అయిపోతుంది మాయం. మాలిన్యం ఉన్న మనుషులకు మాత్రం ఇది మహా కష్టం. ఇంకొక్కసారి మనం సూత్రాన్ని నిర్వచించుకుందాం, తెలుసుకుందాం ఒక్కసారి. లేదా శ్వాస అంతా వెళ్ళిపోయి మరి బయటే స్వయంగా ఆగిపోయి ఉన్నప్పుడు, లేదా శ్వాస అంతా లోపలికి వచ్చేసి ఆగిపోయి ఉన్నప్పుడు ఆ విశ్వ విరామంలో మానవుడి చిరు ఆత్మ అయిపోతుంది మాయం. మాలిన్యం ఉన్న మానవులకు మాత్రం ఇది మహా కష్టం. ఈ చిట్ట చివరి వాక్యం, ఈ మాలిన్యం ఉన్న మానవులకు మాత్రం మహా కష్టం. దీన్ని మనం అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి అసలు మాలిన్యం లేకుండా ఉన్నటువంటి వాడు ఎవడున్నాడు అంటే మనస్సు యొక్క మాలిన్యమే కదా. ఈ మాలిన్యం లేకుండా ఎవడున్నాడు? నిర్మలుడంటూ అసలు ఉన్నాడా? ఒకవేళ ఉండి ఉంటే ఈ సూత్రాల యొక్క అవసరమే ఉంటుందా? ఉండదు కదా. అయితే ఇక్కడ మనకి శివుడు ఏం అందిస్తున్నాడు అంటే, మాలిన్యం ఉన్నటువంటి మనుషులకి కూడా గురువులు ఏ విధంగా సహాయం చేస్తారో ఈ సూత్రం అంతా మనకి దాన్నే తెలియజేస్తూ వస్తుందన్నమాట. చూడండి, అంటే ఇక్కడ మనకి అన్ని ఉదాహరణలు ఇస్తాడు. అన్ని ఉదాహరణల ద్వారా మనం ఆ విరామం అంటే ఉచ్ఛ్వాసకి మధ్యలో, నిశ్వాసకి, ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి మధ్యలో, నిశ్వాసకి ఉచ్ఛ్వాసకి మధ్యలో వచ్చేటువంటి ఆ విరామంలోనే మొత్తం అంతా నిబిడీకృతమై ఉంది కదా. ఆ విరామాన్ని మనకి ఆ గురువులు ఎలా తీసుకొస్తారో మనకి అనేకమైన ఉదాహరణలు ఇస్తున్నారు. ఇప్పుడు కారును నడుపుతూ ఉన్నాం. ఓకే, కారును నడుపుతూ ఉన్నప్పుడు మనం చక్కటి సామర్థ్యం ఉంది ఆ కారును నడపటంలో, కానీ ఎదురుగా ఏదో వచ్చేసింది. ఆ ఎదురుగా ఏదో వచ్చినప్పుడు అది మనల్ని గుద్దుకోపోతుంది. ఆ గుద్దుకోపోతూ ఉన్నప్పుడు ప్రమాదం జరుగుతోంది అని మనకి తెలిసిపోయింది. ఆ తప్పించుకునేటువంటి అవకాశం కూడా లేదు. ఆ జరిగిపోతూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఆ కారు వచ్చి నన్ను గుద్దు అంటామా? అనలేం. అనకుండా మనం ఏం చేస్తాం? ఒక్కసారిగా మనం మన భాషలో చెప్పుకోవాలంటే ఒక్కసారిగా షాక్కి గురవుతాం, అని అంటాం. ఆ ఒక్క క్షణమాత్రమే, క్షణాంతరమే ఆ విరామం వచ్చింది చూసారా? ఆ విరామంలో మనం ఎరుకతో గనక ఉంటే మన ఆత్మ అయిపోతుంది, చిరుమాయం అంటాడు. మనం ఎరుకతో ఉంటే ఈ పదాన్ని ఉపయోగిస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరికి కాదు. ఆ సమయంలో ఆ విరామాన్ని మనం పట్టుకోగలిగితే ఆ ఒక్క క్షణం చాలు, మనం హాయిగా ఆ కేంద్రాన్ని స్పర్శించటానికి లేదా స్పృశించటానికి. ఇది శ్వాస ఆగిపోతుంది, ఏ చలనం ఉండదన్నమాట ఆ సమయంలో. సర్వము ఆగిపోయి ఉన్నటువంటి ఆ సమయంలో మనం ఆ స్థితిని పొందుతాం. అట్లాగే జెన్ మాస్టర్లు ఉన్నారంట. వీళ్ళు ఏం చేస్తారంట, ఈ విరామాన్ని తీసుకుని రావటానికి, అంటే సాధకుల్లో ఈ విరామాన్ని తీసుకుని రావటానికి జెన్ మాస్టర్లు ఏం చేస్తారంట, హాయిగా కూర్చుని వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు శిష్యులందరూ. ఆ శిష్యులందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఆ గురువుని కూడా పట్టించుకోరు. ఆ గురువు వచ్చాడు అని కూడా వాళ్ళు అసలు గమనించుకోరు. వస్తాడు ఆ గురువు, ఎవడో ఒక శిష్యుని పట్టుకుంటాడు, లెంపలు వాయించేస్తాడు. ఆ లెంపలు వాయించేస్తే ఆ క్షణంలో ఆ శిష్యుడికి ఏమనిపిస్తుంది, అరే ఇదేంటి అని ఒక్క క్షణం తనకు తెలియకుండానే తను ఆగిపోతాడు. అంటే ఏం జరుగుతుందో తెలియదు. ఏం జరుగుతుందో తెలియనటువంటి ఆ స్థితుల్లో ఒక్క క్షణము ఆ విరామం వచ్చేస్తుందట. ఏది? ఆ ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి మధ్యలో, లేదా నిశ్వాసకి ఉచ్ఛ్వాసకి మధ్యలో ఒక విరామం వచ్చేస్తుంది. ఆ విరామాన్ని తెప్పించటం కోసమే జెన్ మాస్టర్లు ఆ శిష్యుణ్ణి ఆ లెంపలు వాయించేసేయటం జరుగుతుంది అంట. అట్లాగే ఒక జెన్ మాస్టర్ని మీరు తిట్టారు అనుకోండి. తిడితే ఇక ఆయన ప్రతిచర్య ఎలా ఉండాలి? మిమ్మల్ని బాగా తిట్టడమో కొట్టడమో చేయాలి, లేకపోతే కళ్ళెర్ర చేయటమో ఇంకా తీవ్రమైనటువంటి చర్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయాలి. ఎందుకంటే మీరు ఎవరిని కొట్టారు? జెన్ మాస్టర్ని. జెన్ మాస్టర్ని తిట్టారు. ఆ తిట్టినప్పుడు ఆ జెన్ మాస్టర్ యొక్క స్పందన ఎలా ఉంటుంది అంటే హాయిగా ఒక నవ్వు నవ్వేస్తాడట, లేదా ఒక డ్యాన్స్ ప్రారంభించేస్తాడట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నేనేమో ఆయన్ని తిట్టాను, తిడితే ఇప్పుడు ఈయనేమో ఒక హాయిగా ఒక నాట్యం ఆడేస్తున్నాడేంటి అని మీరు అనుకుంటారు. కానీ ఆ జెన్ మాస్టర్ ఎందుకు చేశాడు అంటే ఆ సాధకుల్లో ఆ ఒక్క క్షణం అతనికి తెలియకుండానే అతను ఆ మనస్సు యొక్క స్థితిని దాటేశాడు. ఆ మనసు యొక్క స్థితిని దాటేసి ఆ విరామంలోకి వచ్చేసాడు. ఆ ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి లేదా నిశ్వాసకి ఉచ్ఛ్వాసకి మధ్యలో ఉన్నటువంటి ఆ విరామానికి చేరుకున్నాడు. ఆ ఒక్క క్షణము ఆ శిష్యుడు గనక ఎరుకతో ఉండగలిగితే అప్పుడు కూడా అతని చిరు ఆత్మ మాయమైపోతుంది అని చెప్తున్నాడు. అట్లాగే ఒక జెన్ మాస్టర్ని ఒకసారి ఒక నవ్వునో నాట్యాన్నో ప్రారంభించేసి ఉంటాడు. అసలు ఏది సందర్భం ఉండదు. సందర్భం లేకుండా అక్కడ అందరూ ఉంటారు శిష్యులు. ఒక్కో జెన్ మాస్టర్ అయితే ఏం చేస్తాడంటే అందరినీ సమావేశం ఉంది అని రమ్మని చెప్తాడట. అందరూ వచ్చేసి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఆయన సమావేశం లేదు అని చాలా చిరునవ్వుతో వెళ్ళిపోతాడట. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఇదేమిటి సమావేశం ఉంది అని మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి ఒక్క క్షణము వాళ్ళు మన భాషలో షాక్కి గురవుతారని చెప్పుకోవాలి. ఆ ఒక్క క్షణంలో అంతమందిలో జెన్ మాస్టర్లు ఆ విరామాన్ని సృష్టించేస్తారు. ఆ విరామాన్ని సృష్టించినప్పుడు వాళ్ళు ఆ మనస్సు యొక్క స్థితిని, మనసు యొక్క ఛాయల నుండి మనస్సు లోపల ఉన్నటువంటి ఆ మనస్సు యొక్క స్థితి గతంలో ఉండటం కానీ లేదా భవిష్యత్తులో ఉండటం కానీ జరుగుతుంది. ఆ మనస్సు యొక్క స్థితిని దాటిపోయి వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ ఉచ్ఛ్వాసకి నిశ్వాసకి ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ విరామం ఏదైతే ఉందో, కేంద్రం ఏదైతే ఉందో ఆ కేంద్రాన్ని పట్టుకుంటారట. ఆ ఒక్క క్షణం ఆ విరామంలోనే వాళ్ళు ఆ కేంద్రాన్ని స్పర్శిస్తారు లేదా స్పృశిస్తారు. దానితో వాళ్ళల్లో ఒక అద్భుతమైనటువంటి పరివర్తన జరిగిపోతుంది అని చెప్తున్నారు. అట్లాగే గురువు, ఆహా ఇవాళ గురువు మెచ్చుకుంటారు అని మీరు దగ్గరికి వెళితే ఆయన తిట్టేస్తాడట. కారణం మనకు తెలియదు, ఇదేమిటి ఇట్లాగా నేను ఎంతో మంచి గొప్ప విషయాన్ని నేను చేశాను లేదా సాధించాను, అది నేను గురువుకి చెప్తే ఈ గురువు ఏంటి నన్ను మెచ్చుకోకుండా ఇలా చేస్తున్నాడు అని మనం అనుకుంటాం. కానీ ఆ గురువు ఎంతో ప్రేమతో నిండిపోయి ఉంటాడు కాబట్టి, అంటే ప్రేమే సర్వస్వంగా ఉంటాడు కాబట్టి ఆ గురువు ఆ శిష్యుల్లో ఒకానొక ఈ విరామాన్ని తీసుకుని రావటం కోసం ఆ విధంగా ప్రవర్తిస్తాడంట. అదే ఆయన ఈ రోజున నేను సరిగా చేయలేదు, ఆ గురువు అప్పగించినటువంటి పని నేను సరిగా చేయలేకపోయాను కాబట్టి గురువు నన్ను తిడతాడు అని దగ్గరకు పెడతారు. ఇక ఇవాళ అయిపోయింది నా పని, ఇక ఆయన చేతుల్లో ఇక ఇంకా ఏమీ చేయలేను అని చెప్పి ఎప్పుడైతే పెడతారో అప్పుడు ఆయన ఏం నాయనా అంటూ మిమ్మల్ని చక్కగా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారంట. ఇక్కడ మళ్ళీ ఈ ఒక్క క్షణంలోనే ఈ సాధకుడు, ఈ శిష్యుడు ఇదేమిటి ఇట్లా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటాట. ఆ క్షణంలో మళ్ళీ ఈ విరామాన్ని తీసుకుని రావటానికి ఆ గురువు మీకు సహాయపడుతున్నాడు. ఇదే విషయము పత్రిగారి దగ్గర ఉన్నటువంటి అనేక మంది సాధకుల్లో, అనేక మంది ఆనాపానసతి ధ్యానం చేస్తూ ఉన్నటువంటి సాధకుల్లో ఈ లక్షణాన్ని మేము గమనించి ఉన్నాం. నేను సైతము పత్రిగారు ఈ రోజున నేను క్లాస్ చాలా బాగా పెట్టాను, దాదాపు ఒక 400-500 మంది వచ్చారు, ఆహా ఇవాళ నన్ను గురువు మెచ్చుకుంటాడు అని దగ్గరికి వెడితే ఆయన తిట్టేసేవాడు. ఇదేమిటి అని షాక్కి గురయ్యేవాళ్ళం. ఎంత కష్టపడి ఒక 10,000 పాంప్లెట్లను పంచిపెట్టి కార్యక్రమాన్ని ఇంత అట్టహాసంగా అంగరంగ వైభోగంగా పత్రిగారు కూడా స్టేజ్ మీద చక్కటి ధ్యానాన్ని అందించారు, చక్కటి ప్రవచనాన్ని అందించారు, ఎంతోమంది ఆనందపడ్డారు అని దగ్గరకు వెడితే ఆయనేమో తిట్టేవాడు. ఆ ఒక్క క్షణం మనకి తెలియనటువంటి స్థితుల్లో చేరుకోవటం జరిగేది. ఆ చేరుకున్నప్పుడు అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఆయన ఎందుకు చేశాడు ఆ పని అంటే, ఆ క్షణంలో మనలో ఆ విరామాన్ని కల్పించటం కోసం, మనం మన కేంద్రంలో మనం స్థితులం అవ్వటం కోసం. మనం ఎప్పుడైతే స్థితులం అవుతామో అప్పుడు 1, 2, 4, 10 అట్లా మనం మనసు యొక్క ఆ ఛాయల నుండి, మనస్సు యొక్క అధీనం నుండి మనం బయటికి వస్తూ ఉంటామో మనం అప్పుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందే దిశగా మనం అడుగులు వేస్తూ ఉన్నట్లు. ఇక ఒక పాంప్లెట్లను పంచిపెట్టాను ఒకసారి, చాలా పాంప్లెట్లను పంచిపెట్టాం, కానీ అతి తక్కువ మంది వచ్చారు. ఇక ఇవాళ పత్రిగారి చేతుల్లో ఇక చివాట్లు తప్పవు అని దగ్గరకు వెడితే, మేడం రండి, మీరు క్లాస్ని చాలా బాగా ఏర్పాటు చేశారు. అయిపోయింది ఇక్కడ మళ్ళీ. ఇదేమిటి అసలు జనం రాలేదు కదా, జనం రానప్పుడు ఈయన అంటున్నారేంటి అని ఒక క్షణం మనకు తెలియనటువంటి స్థితిలోకి నేను సైతం వెళ్ళిపోవటం జరిగింది. అలా వెళ్ళిపోయినప్పుడు అప్పుడు తెలియలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. ఆ ఒక్క క్షణం ఆ గురువు మనలో ఆ విరామాన్ని తీసుకుని రావటానికి ఆ ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఆ ప్రేమతత్వంతో, మేడం మీ లోపల ఉన్నటువంటి భావం ఏంటో నాకు అర్థమైంది, మీరు మీ పనిని సంపూర్ణంగా చేశారు, మీరు పాంప్లెట్స్ని ఎంతమందికి పంచాలో అంతమందికి పంచారు, మీరు చేయాల్సినటువంటి అన్ని ప్రయత్నాల్ని మీరు చేశారు. కానీ ఈ సమయానికి ఈ ధ్యానాన్ని అందుకునేటువంటి అర్హత ఎంతమందికి ఉందో అంతమంది మాత్రమే ఈ క్షణం ఇక్కడికి వస్తారు మేడం, మీరు దాని గురించి ఇంకా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పినటువంటి మహితాత్ముడు మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. కాబట్టి ఇక్కడ ఈ జన్మాస్టర్లు ఇంకా ఏం చేస్తారంట, హాయిగా శిష్యులందరూ కూర్చుని తమ సాధన కానీ లేకపోతే స్వాధ్యాయం కానీ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఒక కర్రను తీసుకుని ఆ కర్రతో చితక బాధేసేవాళ్ళంట ఆ శిష్యుల్ని. ఇదేమిటి గొడ్డును బాదినట్లు బాధేస్తూ ఉండేవాళ్ళంట. అంతే, ఆ సమయంలో అంటే బాదుతూ ఉన్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఆ చర్య ప్రారంభించినప్పుడు ఆ శిష్యుడు లేదా సాధకుడు తనకి తెలియకుండానే ఆ మనస్సు ఆగిపోతుంది. అంటే శ్వాస ఆగిపోతుంది. శ్వాస ఆగిపోయినప్పుడు మనస్సు ఆగిపోతుంది. ఎందుకంటే శ్వాసకి మనస్సుకు లంకె ఉంది కదా. మనస్సు ఆగిపోయింది, శ్వాస ఆగిపోయింది. ఆ శ్వాస ఆగిపోయి ఉన్నటువంటి క్షణంలో జరిగేటువంటిది తన కేంద్రాన్ని స్పర్శించటమే. అంటే ఆ బిందు స్థానం ఏదైతే ఉందో ఆ బిందు స్థానానికి చేరుకోవటమే. అప్పుడు ఏం జరుగుతుంది? ఆత్మ సాక్షాత్కారాన్ని, ఆత్మ ప్రాప్తిని పొందటం అనేది జరుగుతూ వస్తుంది అని చెప్తున్నారు. అంటే ఈ తంత్రాలని ఇవన్నీ నిజంగానే జరుగుతాయా అంటే అవును. ఉన్నట్టుండి ఒక గురువు తన శిష్యుణ్ణి ఎత్తి శిఖరం నుండి కిందకి పడేస్తాడట, పడేసాడు. అటువంటి సందర్భాల్ని చదివాను. ఆ చదివినప్పుడు ఆ గురువు ఒక్కసారిగా కిందకు పడేయటం జరుగుతుంది. అలా బయటకు విసిరి వేయబడినంత మాత్రాన ప్రజ్ఞోదయం వచ్చేస్తుందా అనేది సాధకుల్లో ఉండేటువంటి సందేహం అయి ఉంటుంది. కానీ ఈ ఒక్క సూత్రం మీదే ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఏ సూత్రము? శ్వాస అంతా వెళ్ళిపోయి మరి బయటే స్వయంగా ఆగిపోయి ఉన్నప్పుడు ఇక్కడ రెండు విషయాల్ని మనకు చెప్తున్నాడు. శ్వాస అంతా వెళ్ళిపోయి మరి బయటే ఆగిపోయింది శ్వాస.
ఆగిపోయి ఉన్నప్పుడు, లేదా శ్వాస అంతా లోపలికి వచ్చేసి అక్కడ ఆగిపోయి ఉన్నప్పుడు, బయటకు వెళ్ళి శ్వాస అంతా బయటకు వెళ్ళిపోయినప్పుడు, శ్వాస లోపలికి వచ్చేసి ఆగిపోయి ఉన్నప్పుడు, ఈ రెండు విరామాలు కూడా విశిష్టమైనవే, అద్భుతమైనవే. ఆ విశ్వ విరామంలో, అది విశ్వ విరామం అని చెప్తున్నాడు మనకి అద్భుతమైన పదాలండి. ఆ విశ్వ విరామంలో మానవుడి చిరు ఆత్మ అయిపోతుంది మాయం. ఇది సూత్రం. కాబట్టి దీని ద్వారా ఇలా జరుగుతుంది అని చెప్తున్నారు. ఇంకా ఒక గొప్ప విషయాన్ని ఒకేసారి ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలకందరికీ ఈ తంత్రాన్ని అందించే పని శివుడు చేస్తాడట. ఏమిటి అంటే శివపార్వతుల వివాహం. పార్వతీదేవి హిమవంతుని యొక్క పుత్రిక కదా. హిమవంతుడు పార్వతీదేవికి వివాహం చేయాలి అని అనుకుంటాడు. పార్వతీమాత ఏమంటుందంటే నేను శివుణ్ణి వివాహం చేసుకుంటుంది అంటుంది. కానీ ఆ హిమవంతుడికి ఆ శివుడికి ఇచ్చి వివాహం చేయాలని లేదు. కానీ తన కుమార్తె కోరుకుంది కాబట్టి తన కుమార్తె యొక్క కోరికకు అనుగుణంగా తాను వివాహం చేయాలి అని అనుకుంటాడు. తనకి ఇష్టం లేకపోయినప్పటికీ కూడా ఒప్పుకుంటాడు. సరే, ఆ వివాహపు తంతు ప్రారంభమయ్యేటప్పుడట అక్కడుంటుంది ఆకాశమంతా నిండిపోతుందంట ప్రమద గణాలతో. ఆ ప్రమద గణాలతో నిండిపోయి అక్కడ రకరకాలైనటువంటి వాయిద్యాలతో ఆ ప్రాంతమంతా కూడా దద్దరిల్లిపోతూ ఉంటుందంట. ఇంకా ఏం చెప్తాడు అంటే, ప్రపంచంలో అంటే విశ్వంలో శివుడే మొట్టమొదటి హిప్పీ, అంతకుముందు హిప్పీలు ఎవరూ లేరు. అటువంటి హిప్పీతో వివాహం చేయటానికి అస్సలు ఏమాత్రమూ అంగీకరించడు హిమవంతుడు. కేవలము పార్వతి యొక్క ఇష్టం, పార్వతి యొక్క అంగీకారం మూలంగా మాత్రమే ఆ వివాహం జరిపించటానికి వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఆ డప్పులు వాయిస్తూ, నాట్యాలు ఆడేస్తూ, కేరింతలు కొడుతూ, కేకలు వేస్తూ, బొబ్బలు అంటారు కదా, అంటే పెద్ద పెద్ద అరుపులు చేస్తూ నగరమంతా దద్దరిల్లిపోయేలాగా ఆ నాట్యాలతో వాటిలతో వస్తారట. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రపంచంలో ఉన్నటువంటి, ఎందుకంటే ఆకాశం మొత్తం ఆ వాతావరణంతోనే నిండిపోయింది కదా, అక్కడ ఉన్నటువంటి ఆ జన బాహుళ్యం ఏదైతే ఉందో, ప్రజలైతే ఉన్నారో వాళ్ళ అందరి శ్వాసలు ఒక్కసారిగా ఆగిపోయి ఉంటాయి అని చెప్తాడు.
ఎందుకనంటే అటువంటి స్థితి ఇంకా ఎక్కడా జరగలేదు కాబట్టి ఆ విశ్వ విరామంలో ఆ మానవుడి ఆత్మ అయిపోతుంది చిరుమాయం. మాలిన్యంతో ఉన్న వాళ్ళకి కూడా ఇటువంటి ఆ స్థితుల్ని మనకి కల్పించటం అనేది జరుగుతూ వస్తుంది. అంటే ఇక్కడ మనస్సు యొక్క చలనమే శ్వాస చలనానికి ఆవశ్యకమైంది. అంటే మనస్సుకి శ్వాసకి లంకె ఉంది అని మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. అంటే మనస్సు వేగంగా ఉంటే శ్వాస వేగం ఉంటుంది. అట్లాగే కోపం వచ్చినప్పుడు కూడా మన యొక్క శ్వాస వేగంగా ఉంటుంది. అట్లాగే ఇద్దరు యువతి యువకుల సంపర్క సమయంలో కూడా ఆ శ్వాస యొక్క వేగం అనేది ఎక్కువ ఉంటుంది. ఆ కోరికలతో, ఆ వ్యామోహాలతో మనస్సు అపవిత్రంగా ఉన్నప్పుడు మాత్రం ఆ విరామాన్ని చేరుకోలేరు. కానీ గురువు మనకి ఆ విరామాన్ని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాడు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు సహజంగా శ్వాస ఆగిపోతుంది. ఆ మార్గంలో కూడా మన ఆత్మ, మన చిరు ఆత్మ మాయమైపోతుంది అని చెప్తాడు. ఇదే ఈ ఆత్మ మాయమైపోవటమే, ఇదే ఉత్తమ ఆత్మను పరమాత్మను పొందటం అని మనకి తెలియచేస్తున్నారన్నమాట. అందుకే లేదా శ్వాస అంతా వెళ్ళిపోయి మరి బయటే స్వయంగా ఆగిపోయి ఉన్నప్పుడు, లేదా శ్వాస అంతా లోపలికి వచ్చేసి ఆగిపోయి ఉన్నప్పుడు ఆ విశ్వ విరామంలో మానవుడి చిరు ఆత్మ అయిపోతుంది మాయం. మాలిన్యం ఉన్న మనుషులకు, మానవులకు మాత్రం ఇది మహాకష్టం అనే ఈ సూత్రాన్ని మనం ఇక్కడితో ముగించుకుంటున్నాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.